హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు బ్లెండర్లో స్టెప్ బై స్టెప్ లైట్‌హౌస్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను యాడ్ బటన్ పై క్లిక్ చేశాను. అందులో ప్లేన్, క్యూబ్ లాంటి చాలా ఆప్షన్స్ వచ్చాయి. నేను సిలిండర్ ఎంచుకున్నాను. సిలిండర్ని పదహారు వర్టిసెస్కి సెట్ చేశాను. నేను ఎడిట్ మోడ్లోకి వెళ్ళాను. లైట్ హౌస్ను సులభంగా తయారు చేయడానికి ముందుగా ఫేస్ సెలెక్ట్ ఎంచుకుని సిలిండర్ పైభాగం ఫేస్ పై క్లిక్ చేశాను. నేను సిలిండర్ పైభాగం ఫేస్ పై క్లిక్ చేశాను. తరువాత ఐ నొక్కి ఇన్సెట్ ఫేస్ టూల్ వాడాను. దాన్ని పైభాగం ఫేస్ పై ఉపయోగించి పైభాగాన్ని చిన్నదిగా చేశాను. ఇన్సెట్ చేసిన తరువాత నేను సిలిండర్ పైభాగం ఫేస్ను ఎంచుకుని ఈ నొక్కి ఎక్స్ట్రూడ్ టూల్ వాడాను. తరువాత దాన్ని పైకి లాగి హైట్ ఇచ్చాను. స్కేల్ ఆప్షన్ వాడిన తరువాత ముందుగా సిలిండర్ పైభాగం ఫేస్ ఎంచుకుని ఎస్ నొక్కండి. ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. నేను అన్ని షార్ట్ కట్స్ని స్క్రీన్ పై చూపిస్తాను. మీరు చూడండి మరియు నాలాగానే చేయం. సిలిండర్ పైభాగం ఫేస్ పై క్లిక్ చేసిన తరువాత ఈ నొక్కి వెంటనే రైట్ క్లిక్ చేయండి. అప్పుడు అది అదే చోట ఉంటుంది. తరువాత పైభాగాన్ని చిన్నదిగా చేయడానికి ఎస్ నొక్కండి. ఆ తరువాత నా సూచనలు ఫాలో చేయండి. ఆ తరువాత ఈ నొక్కి సిలిండర్ని పైకి జెడ్ యాక్సిస్ వెంట లాగండి. అప్పుడు అది ఎక్స్ట్రూడ్ అవుతుంది. ఆ తరువాత ఇన్సెట్ ఫేస్ టూల్ వాడండి. సిలిండర్ పైభాగం ఫేస్ పై క్లిక్ చేసి ఇన్సెట్ చేయండి. తర్వాత ఎక్స్ట్రూడ్ టూల్ వాడండి. ఈ నొక్కి తరువాత జెడ్ నొక్కి ఫేస్ను పైకి జెడ్ యాక్సిస్ వెంట లాగండి. ఎక్స్ట్రూడ్ బటన్పై క్లిక్ చేసి అదే చోట ఉంచడానికి మౌస్తో రైట్ క్లిక్ చేయండి. తర్వాత పైభాగాన్ని చిన్నదిగా చేయడానికి ఎస్ నొక్కండి. పైభాగం ఫేస్ను ఎంచుకుని ఈ నొక్కి ఎక్స్ట్రూడ్ చేయండి. తరువాత దాన్ని జెడ్ యాక్సిస్ వెంట పైకి లాగండి. ఎక్స్ట్రూడ్ చేసిన తరువాత పైభాగాన్ని స్కేల్ చేయడానికి ఎస్ నొక్కండి మరియు నంబర్ ప్యాడ్లో సున్నా నొక్కండి. ఇప్పుడు మీరు మీ స్క్రీన్పై లైట్ హౌస్ చూడవచ్చు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోలు చూడండి, బెల్ ఐకాన్ నొక్కండి మరియు కామెంట్ చేయడం మర్చిపోకండి.